హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. మా అమ్మ ఎక్కువగా చుక్కకూర ఎండు నెత్తళ్ళ కర్రీ చేస్తూ ఉంటారండి. చాలా బాగుంటుంది అనమాట. ఈ చుక్కకూరలో ఎండు నెత్తళ్ళే కాకుండా పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు అవి కూడా వేసి చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ మీకు కూడా చూపిద్దామని వీడియో తీసాను అనమాట. దానికోసం ముందుగా ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు నెత్తల్ని అందులో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, ఒక 5 పచ్చిమిర్చి అండి, అవి కట్ చేసి పెట్టుకున్న అవి ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అవ్వగానే ఒక 5 టమాటాలు అండి, 5 టమాటాలని కట్ చేసి పెట్టుకున్నారు మా మదరు. అవి కూడా అందులో వేసి మిక్స్ చేసుకున్నారనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకున్నారండి. బాగా కుక్ అయిపోయింది టమాటా అనేది. టమాటా కుక్ అయిన తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ వేసుకున్నారనమాట. చిల్లీ పౌడర్ అనేది మనం పచ్చిమిర్చి బట్టి వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఒక 5 తీసుకున్నారు కదా, అందుకని చిల్లీ పౌడర్ కొంచెం తీసుకున్నారు. చిల్లీ పౌడర్ వేసాక ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని అందులో వేసి మిక్స్ చేసుకున్నారండి. చుక్కకూర అనేది వేగంగా కుక్ అయిపోద్ది అనమాట. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకోగానే చుక్కకూర అనేది కుక్ అయిపోయిందండి. అందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తలు వేసి మిక్స్ చేసేసుకోవడమే. మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఆ ఎండు నెత్తల ఫ్లేవరు చుక్కకూరకు పట్టి చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. అలానే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. కుక్ అవడానికి వాటర్ వేసుకున్నాక ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మన కర్రీ రెడీ అండి. చాలా బాగుంటుంది రైస్లో కలుపుకొని తింటే. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.